అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష్య పరిహారాలేంటో మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించటానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి కుజుడి యొక్క అనుగ్రహం కొరకు వృశ్చిక రాశి వారు క్రింది తెలిపిన జ్యోతిష్య పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయములో జాగ్రత్త వహించటం అవసరం. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవటం వలన శుభాలను పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రాశి వారి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగు దుస్తులను ధరించటం వలన వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది. ఎల్లప్పుడూ మీతో ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచుకోవాలి. మీరు చేపట్టే వివిధ కార్యకలాపాలలో విజయావకాశాలను పెంచుకోవటానికి మీరు ఎరుపు రంగు రుమాలను ఎల్లప్పుడూ మీ జోబులో లేదా పర్సులో పెట్టుకోవటం చాలా ఉత్తమం. ఈ రాశివారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి మీకు ఉండదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చెయ్యండి. వీలైనప్పుడల్లా మీ నుదుటిపై కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలును నైవేద్యంగా పెట్టి చెట్టు వేర్లలో పాలను పోసిన తర్వాత పాలల్లో తడిచిన మట్టిని కలిపి తిలకం పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండాలి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది.
అలాగే గాయాలు కాకుండా జాగ్రత్త వహించాలి. హనుమంతుణ్ణి పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని పోసి ఈ నీటిని ప్రతిరోజు సూర్యుడికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి ఆ శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు నిత్యం పఠించండి. రాహువుకు సంబంధించిన వస్తువులను దానం చేయాలి. 2 చిన్న మట్టి ప్రమిదలను తీసుకుని తేనె మరియు కుంకుమతో నింపి మీ ఇంటిలో శుభ్రమైన మరియు సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. ఇది మీకు అదృష్ట బలాన్ని మరింత పెంచుతుంది. ప్రతి ఉదయం కొద్దిగా తేనె తినటం అలవాటు చేసుకోండి. ఇలా చేయటం వలన మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. మీ ఇంట్లో పాలు వేడి చేసినప్పుడు అది పాత్ర నుండి పొంగి క్రింద పడకూడదు. మీ ఇంట్లో వేడి చేస్తున్న పాత్ర నుండి పాలు పొంగి కింద పడటం మీకు దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చెయ్యండి. ముఖ్యంగా ఫకీరులు, సాధువులు, బైరాగ్యుల వంటి సంచారకులకు, మతపరమైన వ్యక్తులకు ఇవ్వండి. అప్పుడప్పుడు కొంత తేనె, కుంకుమ, ఎరుపు రంగు గులాబీలు మరియు ఎర్ర కందిపప్పును నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో నిమజ్జనం చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వలన మీ అదృష్ట బలం మరింత పెరుగుతుంది. మీ అత్తమామల కుటుంబంతో ఎల్లప్పుడూ మంచి సంబంధాన్ని కొనసాగించండి. మీరు మంగళవారం రోజులలో ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, కాఫీ, పాలు మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా తినవచ్చు. మీకు సాధ్యమైనప్పుడల్లా రావి చెట్టును పూజించండి. రావి చెట్టుకు ఎప్పుడు ఎటువంటి హాని చెయ్యకండి. కుజుని యొక్క అనుగ్రహం కొరకు కుజుని బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతినిత్యం లేదా ప్రతి మంగళవారం 19 సార్లు పఠించాలి. కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం రోజులలో షష్ఠి తిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు, పుణ్యక్షేత్రాలను దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి కుజుని యొక్క అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. మంగళవారం రోజున నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా మీరు ఆచరించవచ్చు.
ప్రామాణిక జ్యోతిష్య గ్రంథాల ప్రకారం కుజు గ్రహానికి మరొక అధిష్టాన దైవం రుద్రుడు. రుద్రుడు శివుని యొక్క ఉగ్ర అవతారం. తప్పనిసరిగా మంగళవారం ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజు రుద్రుని అవతారమైన శివునికి రుద్రార్చనలు, రుద్రాభిషేకాలతో రుద్ర పూజ చేయాలి. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజులలో ఓం రుద్రాయ నమః అనే యొక్క మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. శివాలయాలకు వెళ్ళి శివుణ్ణి ముందు ఈ మంత్రాన్ని పఠించటం మరింత శుభప్రదం. అన్నదమ్ములకు, అన్నదమ్ముల వరుస అయ్యే వారికి సహాయం చేయాలి. వారి మాటకు విలువ ఇవ్వాలి. స్త్రీలు ఎర్రని కుంకుమ, ఎరుపు రంగు గాజులు నిత్యం ధరించాలి. కందులు మరియు కందిపప్పుతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు పంచాలి. కందులు మరియు కందిపప్పును నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టి పాత్రలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవటం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంటు తొట్టిలో నీటిని నింపిపెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రలలో ఉంచాలి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించాలి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదలలో చల్లుతూ ఉండాలి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా వితరణ చేయటాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించవలసిన ఎన్నో సమస్యల నుండి కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుంది. మీ దోషాలు తొలగి మీ సంపదలు వృద్ధి అవ్వటానికి ఇది అత్యంత సమర్థవంతంగా పనిచేసే ప్రయోగం. కావున తప్పనిసరిగా ప్రతి నెల ఈ పరిహారం ఆచరించడానికి ప్రయత్నించండి. ఈ పరిహారాలలో మీకు తోచిన విధంగా మీకు నచ్చినది మీరు చేసుకుని సుఖ సంతోషాలతో విజయవంతంగా జీవించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.